శ్రీమన్మహాభారతము 27వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండవ అధ్యాయము పర్వ సంగ్రహ పర్వము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, మూడవ పర్వము అరణ్య పర్వములో ఏమేమి చెప్పబడి ఉన్నాయో సంగ్రహంగా చెబుతున్నాను, వినండి. ఈ అరణ్య పర్వములో కృష్ణుని ఎదురుగా ద్రౌపది విలపించడం, కృష్ణుడు ద్రౌపదిని ఓదార్చడం, ద్రౌపదీ ధర్మరాజుల సంవాదం, భీమసేన ధర్మరాజుల సంవాదం, వ్యాసమహర్షి పాండవుల వద్దకు రావటం, ధర్మరాజుకు వ్యాసమహర్షి ప్రతిస్మృతి అనేటటువంటి విద్యను ఉపదేశించడం, ఆ తర్వాత అర్జునుడు అస్త్ర సంపాదన కోసమని వెళ్ళటం, కిరాత రూపములో ఉన్నటువంటి శ్రీమన్ మహాదేవునితో అర్జునుడు యుద్ధం చేయటం, లోకపాలురను దర్శించుకోవటం, అస్త్రాలను పొందటం, అస్త్రాల కోసం మళ్ళీ అర్జునుడు ఇంద్రలోకానికి వెళ్ళటం, ఈ విషయాన్ని విని ధృతరాష్ట్రుడు చాలా విచారించటం, బృహదశ్వుడు అనేటటువంటి మహర్షి ధర్మరాజు దగ్గరకు రావటం, యుధిష్ఠిరుడు ధర్మరాజు తన కష్టాలను చెప్పుకోవటం, స్వర్గము నుండి లోమశ మహర్షి పాండవుల వద్దకు రావటం, అర్జునుని గురించి స్వర్గములో జరిగినటువంటి విశేషాలన్నీ అతడు లోమశ మహర్షి ధర్మరాజుకు చెప్పటం, ఇంద్రుడు కర్ణుని కుండలాలను గ్రహించడం, గయుడి యొక్క యజ్ఞ వైభవం, అగస్త్య వృత్తాంతం, సంతానం కోసం అగస్త్యుడు లోపాముద్రను వివాహం చేసుకోవటం, ఋష్యశృంగుని చరిత్ర, పరశురామ చరిత్ర, కార్తవీర్య వధ, హైహయుల వధ, మాంధాత చరిత్ర, అష్టావక్ర చరిత్ర, ద్రౌపది అడగటం వలన భీమసేనుడు గంధమాదన పర్వతానికి వెళ్ళటం, త్రోవలో మహాబాహు దృష్టవాన్ పవనాత్మజం కదలీఖండ మధ్యస్థం హనుమంతం మహాబలం. భీమసేనుడు త్రోవలో అరటివనములో పవనాత్మజుడైనటువంటి హనుమంతుడిని చూడటం, అక్కడే భీమునికి యక్ష రాక్షసులకి యుద్ధం జరగటం, మణిమంతుడితో యుద్ధం జరగటం, భీమసేనుడు జటాసురుడిని వధించటం. ఇలా మూడవ పర్వములో, అరణ్య పర్వములో ఇట్లాంటి వృత్తాంతాలన్నీ కూడా మనం చెప్పుకుంటాం అంటూ సూత మహానుభావుడు శౌనకాది మహర్షులకు తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీపాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీ చరణారవిందములకు సాష్టాంగ నమస్కారము చేద్దాం. జయము అని పిలువబడేటటువంటి మనకు అన్ని రంగాలలో విజయాన్ని అనుగ్రహించగలిగినటువంటి శ్రీమన్ మహాభారత గ్రంథరాజానికి శిరస్సు వంచి నమస్కరిద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా సపరివార సమేతుడిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ స్వామికి సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామికి మనని మనము సమర్పించుకుంటూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి భగవద్గీత 18వ అధ్యాయములో మనందరినీ 8 పనులు చేయమని అడుగుతూ ఉన్నాడు. అందుకని మనమంతా స్వామికి ఆ పనులు తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా మనం మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః,
ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.